నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అసలైన దేశద్రోహులు ఎవరో తెలుసా? ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లలకు దేశాన్ని ప్రేమించడం, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం, భారతదేశ చరిత్ర చెప్పడం వదిలేసి పాకిస్తాన్ లాంటి ఉగ్ర దేశాలకు సపోర్ట్ చేస్తూ ఉంటారు చూసారా, వాళ్లకు మించిన దేశద్రోహులు ఇంకొకరు లేరు. అమ్మ జన్మనిస్తే పాఠశాలలు పునర్జన్మనిస్తాయని చెప్తారు. ఒక రాయిని శిల్పంగా మార్చాలన్నా, ఒక రాయిని కొబ్బరికాయ కొట్టే ఒక మామూలు రాయిగా చూడాలన్నా, పనికిరాని దానిలాగా గోడవతల పడేయాలన్నా అది ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు చెప్పే మాటలే పిల్లల జీవితాన్ని మలుస్తాయి. అలాంటి ఉపాధ్యాయుల్లో కొంతమంది ఈరోజు చాలా చాలా దరిద్రంగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి సోషల్ మీడియాలో వ్యతిరేకంగా పోస్టులు పెట్టడమే కాదు, దేశ వ్యతిరేక భావజాలాన్ని పిల్లల్లో నింపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఈ మధ్య తెలంగాణలో కూడా దీనికి సంబంధించిన ఒకటి రావడము, దాని గురించి R Voice చెప్పినందుకు కొంతమందికి కోపం రావడం కూడా జరిగింది. కానీ నిజాలను నిర్భయంగా చెప్పడంలో R Voice ఎప్పుడు ముందు ఉంటుంది. మరి ఇప్పుడు ఏ చెత్త ఎదవ ఇలా చేశాడక్క అంటారా? చెప్తాం. ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన associated associate professor Ali Khan Mohammed arrest అయ్యారు. దానికి కారణం హర్యానాలోని అశోక విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రం విభాగానికి అధిపతిగా కొనసాగుతున్నాడు ఈ అలీఖాన్ మహమ్మదాబాద్. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత సైన్యం operation sindoor పేరుతో ఇస్లామిక్ ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసి ధ్వంసం చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ చర్యను వ్యతిరేకిస్తూ ప్రొఫెసర్ అలీఖాన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పోస్టును బీజేపీ యువజన విభాగం నేత గమనించి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఢిల్లీ పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే హర్యానా మహిళా కమిషన్ కూడా ఈయనకు నోటీసులు పంపింది. తన వ్యాఖ్యలపై వెంటనే వివరణ ఇవ్వాలని కోరింది. కల్నల్ సోఫియా ఖురేషీకి రైట్ వింగ్ నుంచి కూడా మెచ్చుకోళ్లు వస్తున్నాయన్నారు. అదే వ్యక్తులు మూకదాడులను సమర్థిస్తారని, అలాగే ఏకపక్షంగా కూల్చేస్తారంటూ కూడా కామెంట్స్ పెట్టారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్పై వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం వల్లే ప్రొఫెసర్ని అరెస్ట్ చేశామని హర్యానా ఏసీపీ అజిత్ సింగ్ ప్రకటించారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడమే కాదు, ఆ కల్నల్ సోఫియా ఖురేషి గురించి కూడా అసలు నాకు తెలియక అడుగుతా, రైట్ వింగ్ ఏందన్నా ఈరోజు భారతదేశం మొత్తం కల్నల్ సోఫియా ఖురేషిని పొగడాలి. ఆవిడ లాంటి వాళ్ళకు పాదాభివందనాలు చేసినా తప్పులేదు. వాళ్ళంతా భరతమాత ముద్దు బిడ్డలు. దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డ ఎవరైనా కులమతాలకు అతీతంగా గౌరవిస్తాం, వాళ్ళను నెత్తిన పెట్టుకుంటాం, అవసరమైతే కాళ్లకు నమస్కారం చేస్తాం, సెల్యూట్ చేస్తాం. కానీ దేశ వ్యతిరేకత చేసే ఏ కుక్కల్ని కూడా వదిలిపెట్టకుండా అలాగే ప్రశ్నిస్తాం, తరిమి కొడతాం దేశం నుంచి.
కల్నల్ సోఫియా ఖురేషి గారి గురించి మాట్లాడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఆవిడ మతాన్ని ఏదో ఉగ్రవాదుల మతమనో లేకపోతే ఆవిడ్ని పొగిడారు కాబట్టి మిగిలిన వాళ్ళందరినీ పొగటంలో మారిపోయారనో ఆవిడ్ని తీసుకొని మాట్లాడటం మానేయండి. ఈరోజు మహిళలంతా గర్విస్తున్న వ్యక్తి సోఫియా ఖురేషి. ఆవిడ గురించి తప్పుడు రాతలు రాసే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మహిళా శక్తిని ఎప్పటికీ తక్కువ చేయకండి. ఒక ఆడది తలుచుకుంటే రాజ్యాలుంటాయి, రాజ్యాలు కూలిపోతాయి కూడా. ఇలాంటి ప్రొఫెసర్స్ అవసరమా? ఇలాంటి వాళ్ళని ఏరిపారేయాలి. ఎప్పుడైతే ఒక్కసారి దేశ వ్యతిరేక భావజాలాన్ని వాళ్ళ సోషల్ మీడియా ద్వారానైనా మరొక ద్వారానైనా ప్రకటించినప్పుడు వాళ్ళకి ఆ వృత్తిలో ఉండే ఏమంటారు అర్హత లేదు. వీళ్లకు మించిన దేశద్రోహులు ఉండనే ఉండరు. ఇలాంటి వాళ్ళని ఇంకా ఆ స్థానాల్లోనే ఉంచడం అంటే కంటే హేయమైన చర్య ఇంకొకటి లేనే లేదు. మన తెలంగాణలో కూడా ఇలా జరిగింది, కానీ ఇప్పటి వరకు వారికి సంబంధించి సస్పెండ్ చేస్తున్నట్టు ఏమీ రాలేదు. ఢిల్లీలో జరిగితే వెంటనే సస్పెండ్ చేశారు. ఇప్పుడు హర్యానాలో జరగంగానే ఢిల్లీ పోలీసులు వెంటనే అప్రమత్తమై అరెస్ట్ చేశారు. కానీ ఎందుకు తెలంగాణలో జరగలేదు అనే ప్రశ్న కూడా వచ్చింది. ఏదేమైనా వీళ్లకు మించిన దేశద్రోహులు ఇంకొకరు లేరు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.